Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. అప్పు కళ్యాణ్ ఇద్దరినీ కూడా తిరిగి ఇంటికి తీసుకురమ్మని ప్రకాశం ఇంకా రాజ్తో చెప్తుంటే రాజ్, సరే బాబాయ్ ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి వాళ్ళిద్దరినీ తీసుకొస్తాను అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న ధాన్యలక్ష్మి, ఇద్దరేంటి ఒక్కరే, నా కొడుకు ఒక్కడే ఇంట్లో అడుగుపెట్టాలి అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి మాట్లాడుతుంది. ధాన్యలక్ష్మి మాటలకి రాజ్, పిన్ని అదేంటి అలా మాట్లాడుతున్నారు? కళ్యాణ్కిప్పుడు పెళ్ళయింది, తన భార్య మరి అప్పు ఎక్కడ ఉంటుంది? భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడే ఉండాలి కదా అని అడగడంతో దానికి ధాన్యలక్ష్మి అయితే, చూడు రాజ్, ఆ పెళ్ళి నేనేమి ఇష్టపడి వాళ్ళిద్దరికీ చేసింది కాదు, అయినా అదసలు పెళ్ళే కాదు, కళ్యాణ్ దాని మాయలో పడ్డాడు అంతే అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కళ్యాణి మాత్రమే ఇంటికి తీసుకురమ్మని చెప్పడంతో ఆ మాటలకి కావ్యకి చాలా కోపం వస్తుంది. ఇంకా వెంటనే రాజ్ దగ్గరికి వెళ్ళి, చూశారుగా, విన్నారుగా, మరి ఏం మాట్లాడరేంటి, మౌనంగా ఉంటారేంటి? అందుకే అందుకే ఇట్లాంటి మాటలన్నీ వస్తుంటాయని నేను ఇంతవరకు నోరు మూసుకుని ఉన్నాను. కానీ మీరు అవేవి పట్టనట్టు కళ్యాణ్ని ఇంటికి తీసుకొస్తాను, అప్పుని ఇంట్లో పెడతాను అని చెప్పి మీ సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు. తర్వాత ఎట్లాంటి పరిణామాలు ఎదురవుతాయో మీకు తెలియంది కాదు. ఆవిడికి మీరు సమాధానం చెప్తారా, నన్ను చెప్పమంటారా అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే కావ్య మాటలకి ధాన్యలక్ష్మి, ఏం చెప్తావు, ఏం చెప్తావు? చాలా బాగా ప్లాన్ చేసి నీ చెల్లెల్ని ఈ ఇంటికి కోడల్ని చేశానని తెగ సంబరపడిపోతున్నావేమో. నా కంఠంలో ఊపిరున్నంత వరకు నీ చెల్లెల్ని ఎట్టి పరిస్థితుల్లో కోడలిగా అంగీకరించను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉంటే ఇంతలో అపర్ణ అయితే, ధాన్యలక్ష్మి నువ్వు తప్పు చేస్తున్నావు, అది నీకు ఇప్పుడు తెలీదు, తర్వాత నువ్వు ఆ తప్పుకి చాలా పరిహారం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఒకప్పుడు కావ్య విషయంలో నేను కూడా నీలాగే ఉండేదాన్ని, కానీ నేనే తప్పు చేశానని తెలుసుకున్నాను. ఆ రోజు కావ్యని తలెత్తి చూడలేకపోయాను. నా మాట విను, నువ్వు ఎవరో చెప్పిన మాటలతో నీ కన్న కొడుకు మీదే పగని పెంచుకుంటున్నావు, వాణ్ణి దూరం చేసుకుంటున్నావు అని చెప్పి ఇంకా అపర్ణ చెప్తుంటే అపర్ణ మాటలకి ధాన్యలక్ష్మి, చూడక్క నేను ఎవ్వరి మాటలు వినలేదు, ఏం నాకు సొంత నిర్ణయాలేమీ ఉండవా? వాడికి మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పాను, కానీ ఆ అనామకురాలు ఆ అప్పుని పెళ్లి చేసుకుని నాకు కడుపు కోతని మిగిల్చాడు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే ప్రకాశం తట్టుకోలేక ధాన్యలక్ష్మి చెంప చెల్లు మనిపిస్తాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే నాకు తెలుసు మీరు కూడా వీళ్ళతో కలిసిపోయారు, నాకంతా అర్థమైంది. రేపొద్దున్న రాజ్కి ఒక పాపో బాబో పుడతారు, తర్వాత ఈ దుగ్గిరాల ఆస్తి నీ తర్వాత వచ్చేది నీ కొడుక్కే కదా రాజ్, అదే కదా నీ భార్య నువ్వు కోరుకున్నది. నా కొడుకు ఈ దుగ్గిరాల ఇంటికి శాశ్వతంగా దూరం అవడానికే కదా నువ్వు ఇట్లాంటి పనులు చేస్తున్నావు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే రాజ్ని కించపరిచినట్టు, అలాగే ఇదంతా కూడా వెనక నుంచి కావ్య నడుపుతున్నట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. అది విన్న Rudrani, very good very good Dhanyalakshmi, నేనేం చెప్పకపోయినా నేను ఆలోచించినట్టే నువ్వు కూడా చెప్పావు. నిజంగా నువ్వన్నది నిజమే. ఈ కావ్య చెల్లెళ్ళని అడ్డం పెట్టుకొని దుగ్గిరాల వారి ఆస్తి మొత్తాన్ని కూడా కాజేయాలని చూస్తుంది అని అంటుంటే ఇక అపర్ణ అయితే, ఓ అయితే నా కోడలు వాళ్ళ చెల్లెళ్ళు అందరూ కలిసి ఈ దుగ్గిరాల ఆస్తిని వాళ్ళ సొంతం చేసుకోవాలి అనుకుంటున్నారు అంతే కదా రుద్రాణి, నువ్వు ధాన్యలక్ష్మికి నూరు పోసింది అని అంటుంటే దానికి ధాన్యలక్ష్మి నాకెవరు నూరు పోయలేదు అని చెప్పి పక్క నుంచి మాట్లాడుతుంది. ఇక ఇందిరాదేవి అయితే తప్పేముంది, ఆస్తి దుగ్గిరాల కోడళ్లే కదా, వాళ్ళు అనుభవించడంలో తప్పేముంది, వాళ్ళ ముగ్గురక్క చెల్లెళ్ళు ఈ దుగ్గిరాల ఇంటికి కోడళ్ళు, ఈ వారసులకి భార్యలు, మరి వాళ్ళు తినకపోతే ఈ ఆస్తిని ఇంకెవరు తింటారు అని చెప్పి ఇక ఇందిరాదేవి గట్టిగా మాట్లాడడంతో ఆ మాటలకి ధాన్యలక్ష్మి, అత్తయ్య నాకు తెలీదు, నా కొడుకు నా ఇంట్లో ఉండాలి అంతే అని చెప్పి అక్కడి నుంచి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ప్రకాశమైతే దీనికి పిచ్చి పట్టినట్టుంది. రాజ్, ఎలా అయినా నువ్వు కళ్యాణ్ని అప్పుని తిరిగి ఇంటికి తీసుకురాక రాజ్ అని చెప్పి ఇక ప్రకాశమైతే రాజ్ని అడుగుతూ ఉంటే సరే బాబాయ్ తీసుకొస్తాను అని చెప్పి ఇక రాజ్ వెళ్ళబోతుంటే కావ్య ఆగండి ఆగండి అని గట్టిగా అరుస్తుంది. ఇంకా రాజ్ అయితే ఏయ్ ఏమైంది, ఎందుకు నన్ను ఆపుతున్నావు అని అంటుంటే, చూడండి ఇప్పటికే ఈ ఇంట్లో ఎట్లాంటి గొడవలు అవుతున్నాయో మీకు తెలియంది కాదు. అక్కడ ఆస్తులు అంతస్తులు లేకపోయినా అప్పు కళ్యాణ్లిద్దరూ సంతోషంగా ఉన్నారని నా మనసుకి అనిపిస్తుంది. వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి ఈ నరకపు కూపంలో నెట్టాల్సిన అవసరం ఏముంది అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే కావ్య మాటలకి ఇక అపర్ణ కూడా అవును అవును రాజ్, కావ్య చెప్పింది నిజమే, ధాన్యలక్ష్మి మనసు ఎట్లాంటిదో నాకు బాగా తెలుసు. కొద్ది రోజులాగితే అన్నీ సర్దుకుంటే అప్పటి వరకు కళ్యాణ్ అప్పులని అక్కడే ఉంచు. అలాగే వాళ్ళకేమన్నా సహాయం కావాలంటే అన్నీ దగ్గరుండి నువ్వే చూసుకో అని చెప్పి అపర్ణ చెబుతూ ఉంటే అపర్ణ మాటలకి కావ్య, నా మరిది ఆత్మాభిమానం గల మనిషి, తను ఎవ్వరి సహాయం కోరుకోడు, తన సొంత కాళ్ళ మీద పైకి రావాలి అనుకుంటున్నాడు, తన భార్యని కూడా తన కష్టం మీదే పోషించాలి అనుకుంటున్నాడు. మీరు ఏ సహాయం చేయాలన్నా తనకి తెలియకుండా చేయాలి కానీ తెలిసి చేస్తే ఎట్టి పరిస్థితుల్లో తీసుకోడు అని చెప్పి కావ్య చెప్పిన మాటలకి రాజ్ కొద్దిసేపు ఆలోచించి, లేదు నా తమ్ముడు ఒక సాదా సీదా మనిషిలాగా బయట బ్రతకడానికి వీల్లేదు అని చెప్పి రాజ్ కొన్ని ఆస్తి కాగితాలను తీసుకుని అక్కడి నుంచి కళ్యాణ్ దగ్గరికి బయలుదేరతాడు. కళ్యాణ్కి ఫోన్ చేయడంతో కళ్యాణ్ ఎక్కడ ఉన్నాడు అన్న సంగతి అస్సలు చెప్పడు. తర్వాత అప్పు అయితే వాళ్ళు ఉన్న రూమ్ నుంచి వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పి వెళ్ళిపోవడానికి అన్నీ సర్దుకుంటుంది. ఇంతలో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు దాచుకున్న కొంత డబ్బుని అప్పుకి ఇవ్వబోతుంటారు. అప్పు అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు రాబాయ్ అని అంటుంటే అప్పు, మీరు ఇంట్లో నుంచి ఏ పరిస్థితుల్లో వచ్చారో అర్థం చేసుకోగలను, అయినా మేమేమన్నా కోటీశ్వర్లమా ఏంటి నీకు ఊరికే డబ్బు ఇవ్వడానికి? ఏదో అప్పుగా ఇస్తున్నాము, నువ్వు తర్వాత వీలు చూసుకుని మా డబ్బు మాకిచ్చే అని చెప్పి ఇక వాళ్ళ నలుగురు కలిసి వాళ్ళు దాచిపెట్టుకున్న డబ్బుని అప్పు చేతిలో పెడతారు. అప్పు కూడా thanks రాబాయ్ అని చెప్పి వాళ్ళకి thanks చెప్పి కళ్యాణ్కి ఆ డబ్బుని చూపిస్తుంది. కళ్యాణ్ ఆ డబ్బు ఎందుకు అని చెప్పి మాట్లాడుతుంటే, చూడు వాళ్ళ నుంచి నేను ఊరికి తీసుకోలేదు, అప్పుగానే తీసుకున్నాను, త్వరలోనే వాళ్ళకి వడ్డీతో ఇచ్చేద్దాం అని చెప్పి ఇక అప్పు ఆ డబ్బు తీసుకుని కళ్యాణ్తో బయటకైతే వస్తుంది. వాళ్ళిద్దరూ ఒక దగ్గర చిన్న ఇంటిని అద్దెకి తీసుకుంటారు. ఆ ఇంట్లో వాళ్ళకి కావాల్సిన సరుకుల కోసం ఇద్దరు కలిసి మార్కెట్కి వెళ్తారు. అలా మార్కెట్ నుంచి కొన్ని సరుకులను తీసుకుని ఇద్దరు అలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తుండగా కరెక్ట్గా వాళ్ళకి ఎదురుగుండా రాజ్ కారు అడ్డం వస్తుంది. ఉన్నట్టుండి కళ్యాణ్ చేతిలో ఉన్న బ్యాగ్ని కింద పడేస్తాడు. ఇక రాజ్ కారు నుంచి దిగి కళ్యాణ్ని అట్లాంటి పరిస్థితుల్లో చూసి, రే కళ్యాణ్ ఏంట్రా ఇది అని అడగడంతో దానికి కళ్యాణ్, ఏముందన్నయ్యా, ఇంట్లోకి కావలసిన సరుకులు కొనుక్కున్నాం, నా భార్యతో సంతోషంగా మార్కెట్కి వెళ్ళి వస్తున్నాను అని చెప్పి కళ్యాణ్ అయితే తన మనసులో ఉన్న ఆనందాన్ని రాజ్తో చెప్తాడు. రాజ్ కళ్యాణ్ మొహంలో ఉన్న ఆనందం చూసి, రే నువ్వు ఎన్ని ఇబ్బందులు పడుతున్నావా అని ఎంతగానో ఆలోచించాను, కానీ నిన్ను అప్పుని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఇక కారులో నుంచి కొన్ని ఆస్తి పత్రాలను తీసుకొచ్చి, కళ్యాణ్ నువ్వు బయట ఎట్లాంటి ఇబ్బందులు పడతావో నీకు తెలీదు. ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. ఇదిగో వీటిని నీ దగ్గర ఉన్ని అవసరానికి ఉపయోగించు అని చెప్పి ఇక వాటిని ఇవ్వబోతుంటే ఏంటన్నయ్యా అవి అని చెప్పి కళ్యాణ్ ఏమీ తెలియనట్టుగా రాజ్ని అడుగుతాడు. అదేంట్రా అలా మాట్లాడుతున్నావు, ఇవి మనాస్తే, నువ్వు దీన్ని దర్జాగా ఖర్చు పెట్టుకోవచ్చు. ఇది జూబ్లీ హిల్స్లో ఉన్న షాపింగ్ మాల్స్ పేపర్స్, వాటికి వచ్చే రెంట్స్తో మీ ఇద్దరూ సంతోషంగా ఉండొచ్చు అని అంటుంటే ఆ మాటలకి కళ్యాణ్ వద్దనయ్యా వద్దు, వీటిని నాకు ఇవ్వద్దు, మీ దగ్గరే ఉండనివ్వండి. నేనిప్పుడు అప్పుతో సంతోషంగా ఉన్నాను. నాకొచ్చే కొంచెం డబ్బుతోనే మేమిద్దరం చాలా సంతోషంగా ఉన్నాం. అంత ఆస్తున్నా ఆ ఇంట్లో నువ్వు వదిన మనశ్శాంతిగా లేరు. మా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, కానీ మేమిద్దరం ఎంతో సంతోషంగా ఉన్నామని చెప్పి ఇక కళ్యాణ్ అయితే రాజ్తో మాట్లాడుతూ అక్కడి నుంచి అన్నయ్య ఇక మేము బయలుదేరుతాం, త్వరగా వంట చేసుకుని భోజనాలు చేసి ఇద్దరం పిజ్జా డెలివరీకి వెళ్ళాలి అని అంటుంటే కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా, నువ్వేంటి పిజ్జా డెలివరీ ఏంటి అని అంటుంటే అవును బావా నేను కూడా చెప్పాను నువ్వు వద్దురాబాయ్ అని, కానీ నా మాట అస్సలు వినటం లేదు అని చెప్పి అప్పు మాట్లాడుతుంటే ఇక కళ్యాణ్ అయితే అన్నయ్య పెళ్లి చేసుకుంటే భార్యని సంతోషంగా చూసుకోవాలి, ఉన్న దానిలోనే తనని సుఖపెట్టాలి. అందుకే నా భార్య ఒక్కతే కష్టపడుతుంటే నేను తిని కూర్చోడానికి సిద్ధంగా లేను, నేను కూడా తనతో పాటు పిజ్జా డెలివరీకి వెళ్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతూ సరే అన్నయ్య ఇక బయలుదేరుతామని చెప్పి ఆ ఆస్తి పత్రాలని రాజ్ చేతిలోనే పెట్టి అక్కడి నుంచి సరదాగా ఇద్దరు నవ్వుతూ మాట్లాడుకుంటూ చిలిపిగా నడుచుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరిని చూసిన రాజ్ ఒక విధంగా సంతోషపడిన కళ్యాణ్ని ఆ పరిస్థితిలో చూసి కాస్త బాధపడతాడు. ఇక రాజ్ చాలా నిస్సహాయంగా ఇంటికైతే వెళ్తాడు. ఆస్తి పత్రాలతో లోపలికి వెళ్తున్న రాజ్ని ధాన్యలక్ష్మి ఎక్కడ ఎక్కడ నా కళ్యాణ్ వచ్చాడా వచ్చాడా అని చెప్పి ఇక బయటికి తొంగి తొంగి చూస్తుంది. పిన్ని రాలేదు పిన్ని అని చెప్పి ఇంకా రాజ్ మాట్లాడుతుంటే ఇంతలో ప్రకాశం ఏమైంది రాజ్, కళ్యాణ్ని అప్పుని ఇంటికి తీసుకొస్తా అన్నావు కదా, మరి ఒంటరిగా ఒక్కడివే వచ్చావేంటి అని అంటుంటే బాబాయ్ వాళ్ళిద్దరూ చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. ఇంతమంది కుటుంబంలో ఇంత ఆస్తితో కలుసున్నా ఇందులో ఎవ్వరం కూడా సంతోషంగా లేము. కానీ వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా లేకపోయినా వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇదిగో వాడి కోసం ఈ ఆస్తిని కూడా తీసుకెళ్లాను, కానీ వాడేమీ వద్దని వెనక్కి పంపించేశాడు అని చెప్పి ఇక రాజ్ జరిగిందంతా ఇంట్లో కుటుంబం అందరికీ చెప్పడంతో కావ్య చాలా సంతోషిస్తుంది. నాకు తెలుసు కవిగారు ఎట్లాంటి వారో నాకు బాగా తెలుసు. కవిగారు నా చెల్లెలు అప్పుని సంతోషంగా చూసుకుంటారు అని అంటుంటే, అందుకే కదా చాలా తెలివిగా నీ చెల్లెల్ని కళ్యాణ్ పెళ్లి చేసుకునేలాగా పెళ్లిలో ప్లాన్ చేశావు అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే, రుద్రాణి నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదా? ఇంట్లో అందరి మనసులు మార్చి ఒకరికొకరు గొడవలు పెడుతుంటే ఏం సాధిద్దాం అనుకుంటున్నావు? ఇంకొకసారి ఇది రిపీట్ అయితే నేను తీసుకున్న నిర్ణయం చాలా ఘోరంగా ఉంటుంది. రాహుల్ మీ అమ్మని నోరు మూయించి లోపలికి తీసుకెళ్ళు అని అంటుంటే ఇక రాహుల్ రుద్రాణి దగ్గరకొచ్చి, మమ్మీ ఎందుకు మమ్మీ ప్రతిసారి ఇలా అందరితో తిట్లు తింటావు? మనం ఏమైనా చెయ్యాలి అనుకుంటే తరువాత లోపల మాట్లాడుకుందాం అని చెప్పి రాహుల్ రుద్రాణిని అక్కడి నుంచి తీసుకుపోతుంటాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే అయిపోయింది, అంతా అయిపోయింది. ఎంత ఆస్తున్నా ఎంతమంది మనుషులున్నా నా కొడుకు ఒంటరి వాళ్ళలాగా ఒక అనాథలాగా ఆ దరిద్రపు గొట్టు అప్పు కోసం నానా కష్టాలు పడుతున్నాడు. వాడికి ఎలా చెప్తే అర్థమవుతుంది? ఇదంతటికి కారణం ఇదిగో ఈ కావ్యే. ఈ కావ్య ఈ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఇంట్లో ఎవ్వరికీ కూడా మనశ్శాంతులు లేవు. అందరూ కూడా గొడవలతో బాధపడుతున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యకి కూడా విడాకులిచ్చి ఆ వగలమారి అప్పుని పెళ్లి చేసుకునేలా చేసింది ఈ కావ్య అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కావ్యని విపరీతంగా దుమ్మెత్తిపోస్తుంది. పిన్ని అసలేం మాట్లాడుతున్నావు? కళావతికి ఇందులో ఎట్లాంటి సంబంధం లేదు, నువ్వనవసరంగా కళావతి మీద నిందలు వేస్తున్నావు అని అంటుంటే, రాజ్ నీ భార్యను నువ్వు వెనకేసుకురావద్దు, తను చేసిందే ఇదంతా, తను చెప్పడం బట్టించే కదా నువ్వు కళ్యాణ్ అప్పులకి పెళ్లి జరిపించావు అని అంటుంటే, అయ్యో పిన్ని మీకెలా చెప్పాలి, అసలు కళావతికి ఇందులో ఎలాంటి సంబంధం లేదు, మీరు అనవసరంగా కళావతిని అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి రాజ్ చెప్తూ ఉంటే ఇక ప్రకాశం అయితే, రాజ్ దానికి ఎంత చెప్పినా అర్థం కాదురా, అందుకే కదా కొడుకుని దూరం చేసుకుంది, దీనివల్ల నేను ఎంత బాధపడుతున్నానో దీనికి అర్థం కావట్లేదు అని చెప్పి ప్రకాశం చాలా చిరాగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే కనకం కృష్ణమూర్తి ఇద్దరూ మాట్లాడుకుంటూ, ఏవయ్యా మన అప్పు ఎక్కడైనా ఉంటుంది, కానీ చిన్నల్లుడు ఎక్కడ ఉన్నాడో ఏంటో నాకెందుకో కాస్త భయంగా ఉంది. చిన్నల్లుడికి ఇట్లాంటి ఏమీ అలవాటు లేవు, పైగా చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా అప్పుని తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఒక్కసారి ఒక్కసారి నాకు అప్పుని కళ్యాణ్ బాబుని చూడాలని ఉంది అని చెప్పి ఇక కనకం మాట్లాడుతుంటే కృష్ణమూర్తి, ఎందుకు కనకం బాధపడుతున్నావు? తను ఇష్టపడిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తనని సంతోషంగా చూసుకోవడం కోసమే ఇంటి నుంచి బయటికి తీసుకెళ్ళిపోయాడు. మన అప్పు తెలివైనది, అట్లాంటి ఇబ్బందులేమీ రావు, వాళ్ళిద్దరూ ప్రేమగానే ఉంటారు అని అంటూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో బంటి పరుగు పరుగున వచ్చి, పిన్ని పిన్ని, అప్పు అక్క, అప్పు అక్క కళ్యాణ్ బావ నిన్న నైటు వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళ రూమ్లోనే పడుకున్నారంట. ఇప్పుడే ఇప్పుడే వాళ్ళ రూమ్మేట్ వచ్చి చెప్పాడు అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు బంటి? అయితే అప్పు ఇక్కడే ఉందా? ఒక్కసారి వెళ్ళి అప్పు కళ్యాణ్ని చూసొస్తాను అని చెప్పి ఇక కనకం ఇంటి నుంచి బయటకు వెళ్ళబోతుంటే, ఆగు కనకం ఆగు, కంగారు పడద్దు, ఇప్పుడు నువ్వు వెళ్తే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళిద్దరూ నాకు తెలిసి అక్కడిప్పుడు ఉండకపోవచ్చు అని అంటుంటే ఇక అక్కడే ఉన్న బంటి, అవును పిన్ని, వాళ్ళు అక్కడ లేరు, వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరూ ఆ పిజ్జా డెలివరీ షాప్లోనే జాబ్కి జాయిన్ అయ్యారంట, వాళ్ళే చెప్పారు. ఆయన కళ్యాణ్ బావ అప్పు అక్కని ప్రేమించాడు, తనకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాడు అని చెప్పి బంటి మాట్లాడుతుంటే, చిన్నవాడు వాడికి తెలిసింది, నీకింకా తెలియలేదేంటి కనకం అని చెప్పి ఇక కృష్ణమూర్తి మాట్లాడుతుంటే ఆ మాటలకి కనకం, అవునయ్యా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు, తల్లి గుండె కదా, ఎక్కడ బాధపడతారేమో అని భయంతో కాస్త ఆలోచించాను అని చెప్పి ఇక కనకం మాట్లాడుతుంది. ఇక్కడ చూస్తే కావ్య రాజ్ దగ్గరికి వచ్చి, చూశారుగా మీ పిన్ని గారు ఎలా మాట్లాడుతున్నారో, అందుకేనండి అందుకే వాళ్ళిద్దరికీ పెళ్ళి వద్దు అని చెప్పాను అని అంటుంటే, ఏయ్ కళావతి, నువ్వు ఊరుకుంటుంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, పెళ్ళైన తర్వాత మళ్ళీ పెళ్ళొద్దని మాట్లాడతావేంటి? వాళ్ళిద్దరూ అక్కడ ఎంత సంతోషంగా ఉన్నారో తెలుసా, ఎంత అన్యోన్యంగా ఉన్నారో తెలుసా, అసలు చూస్తుంటే నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఉంటే, మీ తమ్ముడే బెటర్, మా చెల్లిని చాలా బాగా చూసుకుంటున్నాడు, మీరు మాత్రం బూత్ బంగ్లాలో నీకిదే ఎక్కువ అన్నట్టుగా మీకు నచ్చినట్టు చేసి ఇప్పుడు అన్ని తప్పులు నేనే చేశాను అన్నట్టుగా నా మీద నిందలు వేస్తున్నారు. ఈ మధ్యన అన్నింటికీ నన్నే ఎత్తి పొడుస్తున్నారు అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే, ఒసే ఒసే రాక్షసి, మాట్లాడితే ఆ బూత్ బంగ్లా గురించి ఎత్తకపోతే నీకు మనశ్శాంతి ఉండదా? అయినా ఇప్పుడు నేను నిన్ను ఏం ఇబ్బంది పెట్టాను? నిన్ను కూడా బాగానే చూసుకుంటున్నాను కదా అని అంటుంటే, మాట్లాడాలంటే ఎవరైనా మాట్లాడతారు, అది చేతల్లో కనిపించాలి. చూసుకుంటున్నారంటే చూసుకుంటున్నారు అని చెప్పి ఇంకా తన చేతిలో ఉన్న బట్టల్ని అక్కడ నేలకేసి కొట్టి అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ కళావతికి ఏమైంది, నేనేమన్నాను అని చెప్పి రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో కళ్యాణ్ మళ్ళీ తిరిగి ఇంట్లో అడుగు పెడతాడా? అసలు రుద్రాణి ధాన్యలక్ష్మి కలిసి కావ్యని ఇంటి నుంచి ఎలా వెళ్ళగొడతారు? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.